ప్రభాస్ కొత్త సినిమా రాజాసాబ్ చుట్టూ అంచనాలు మామూలుగా లేవు. మరి ఆ అంచనాలను ఈ సినిమా అందుకుందా? సరే, ఈ సినిమా గురించి వచ్చిన రివ్యూలేం చెప్తున్నాయి? అసలు కథ ఏంటో ఒకసారి విశ్లేషించి చూద్దాం.
400 కోట్లు, అది ఒక పాన్ ఇండియా స్టార్తో. ఇది మామూలు సినిమా కాదు కదా. మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ గట్టెక్కిందా లేదా అన్నదే ఇప్పుడు టాలీవుడ్లో పెద్ద చర్చ. ఆ సంగతేంటో చూద్దాం.
సరే, ముందుగా ఈ సినిమా వెనుక ఉన్న టీంని ఓ లుక్కేద్దాం. డైరెక్టర్ మారుతి, ఆయన కామెడీకి పెట్టింది పేరు కదా. అలాంటి ఆయన ప్రభాస్ లాంటి యాక్షన్ హీరోతో ఒక హారర్ కామెడీ తీస్తున్నారంటేనే అదో క్రేజీ కాంబినేషన్. దానికి తోడు సంజయ్ దత్, మాలవికా మోహనన్ ఇలా స్టార్ క్యాస్ట్ కూడా అదిరిపోయింది. తమన్ మ్యూజిక్, బడ్జెట్ ఏకంగా 400 కోట్లు. వావ్! పేపర్ మీద చూస్తే మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి.
కథ ఎలా మొదలవుతుందంటే, రాజు అంటే మన ప్రభాస్ తన తాతయ్య అంటే సంజయ్ దత్ కోసం వెతుకుతూ ఉంటాడు. సింపుల్ కదా. కానీ ఈ వెతుకులాట అతని ఒక పాడుబడిన ప్యాలెస్కి తీసుకెళ్తుంది. అక్కడే అసలు కథ మొదలవుతుంది. నవ్వుల వెనక దెయ్యాలు, భయం వెనక పెద్ద పెద్ద రహస్యాలు. అబ్బో! అలా మెల్లగా ఒక ఫ్యామిలీ స్టోరీ కాస్త ఒక హారర్ అడ్వెంచర్గా టర్న్ తీసుకుంటుంది.
సరే, ఏ సినిమాకైనా ప్లస్లు మైనస్లు ఉంటాయి కదా. ముందుగా రాజాసాబ్ విషయంలో విమర్శకులను బాగా ఆకట్టుకున్న పాజిటివ్స్ ఏంటో చూద్దాం.
మెయిన్గా 4 విషయాలు చాలా బాగున్నాయంటున్నారు. మొదటిది ప్రభాస్ పర్ఫార్మెన్స్. చాలా కాలం తర్వాత ఆయన కామెడీ టైమింగ్ మళ్లీ చూశామని చాలామంది ఫీలయ్యారు. ఇక రెండోది జరీనా వహాబ్, అంటే నానమ్మ పాత్రలో ఉన్న కొన్ని ఫ్యామిలీ సీన్స్ చాలా టచింగ్గా ఉన్నాయంట. మూడోది ఇంటర్వెల్ బ్యాంగ్, కథను ఒక్కసారిగా మలుపు తిప్పే ట్విస్ట్ అట అది. ఇక నాలుగోది తమన్ మ్యూజిక్, పాటలు సినిమా మూడ్కి భలేగా సెట్ అయ్యాయంటున్నారు.
అన్నింటికన్నా ఎక్కువగా వినిపించిన మాట మాత్రం ప్రభాస్ యాక్టింగ్ గురించే. అంటే బాహుబలి తర్వాత ప్రభాస్ ఎక్కువగా సీరియస్ రోల్స్ చేశారు కదా, అలాంటిది ఈ సినిమాలో చాలా సరదాగా కామెడీ చేస్తూ కనిపించడం ఆడియన్స్కి ఒక ఫ్రెష్ ఫీల్ ఇచ్చిందట. ముఖ్యంగా ఇమోషనల్ సీన్స్లో, కామెడీలో ఆయన ఎక్స్ప్రెషన్స్ సినిమాకే హైలైట్గా నిలిచాయని టాక్.
అయితే నాణానికి రెండో వైపు కూడా చూడాలి కదా. ప్రశంసలు బాగానే వచ్చినా అంతే స్థాయిలో విమర్శలు కూడా వచ్చాయి. మరి సినిమా ఎక్కడ ట్రాక్ తప్పింది? ఏవి మైనస్ పాయింట్స్ అయ్యాయి?
క్రిటిక్స్ ప్రధానంగా 4 మైనస్లని పాయింటౌట్ చేశారు. మొదటిది స్లో పేస్. కథ చాలా నెమ్మదిగా సాగుతూ ప్రేక్షకుడి సహనానికి పరీక్ష పెట్టిందట. 2, వీక్ స్క్రీన్ ప్లే. దానివల్ల కథనం మీద పట్టు దొరకలేదంటున్నారు. 3, హీరోయిన్ల పాత్రలు. వాళ్లని కేవలం పాటలకే పరిమితం చేశారన్నది ఒక పెద్ద కంప్లైంట్. ఇక ఫైనల్గా కామెడీ. అసలు హారర్ కామెడీకి ప్రాణం కామెడీ కదా, అదే చాలా చోట్ల వర్కౌట్ అవ్వలేదని అంటున్నారు.
ఇక ఇక్కడే సినిమాకి అతిపెద్ద దెబ్బ తగిలింది. ఓవైపేమో 400 కోట్ల భారీ బడ్జెట్ అని చెప్పారు. కానీ స్క్రీన్ మీద చూస్తే మాత్రం విజువల్ ఎఫెక్ట్స్ చాలా అంటే చాలా చీప్గా ఉన్నాయని విమర్శకులంటున్నారు. పెట్టిన ఖర్చుకి, కనిపించిన అవుట్పుట్కి అస్సలు పొంతన లేకపోవడం ఆడియన్స్ని బాగా నిరాశపర్చింది.
ఆల్రెడీ కథ నెమ్మదిగా సాగుతోందన్న కంప్లైంట్కి తోడు సినిమా రన్ టైం కూడా దాదాపు 3 గంటలు ఉండటం ఇంకో మైనస్. అంతసేపు కూర్చోబెట్టే అంత గ్రిప్పింగ్గా కథ లేకపోవటంతో చాలా చోట్ల సినిమా సాగదీసిన ఫీలింగ్ వచ్చిందని చాలామంది అభిప్రాయపడ్డారు.
సరే, ఈ ప్లస్లు మైనస్లన్నీ కలిపి చూస్తే రేటింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామా? ఎందుకంటే అంకెలు అసలు కథను క్లియర్గా చెప్తాయి.
ఈ చార్ట్ చూస్తే మనకొక క్లారిటీ వచ్చేస్తుంది. పర్ఫార్మెన్సెస్కి 5కి 3.5 ఇచ్చారు. ఇది ఖచ్చితంగా సినిమాకి పెద్ద బలం. మ్యూజిక్ కూడా ఓకే, 3 రేటింగ్ వచ్చింది. కానీ అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే కథకి కేవలం 2, ఇక విజువల్ ఎఫెక్ట్స్కైతే మరీ దారుణంగా 1.5 రేటింగ్ మాత్రమే వచ్చింది. చూసారా, ఈ ఇంబ్యాలెన్స్ వల్లే సినిమా ఫలితం తారుమారైందే.
సో ఓవరాల్గా చూసుకుంటే క్రిటిక్స్ ఈ సినిమాకి ఇచ్చిన యావరేజ్ రేటింగ్ కేవలం 2.5 అవుట్ ఆఫ్ 5. ఇంత భారీ అంచనాలతో వచ్చిన సినిమాకు ఇది యావరేజ్ మార్క్ అనే చెప్పాలి.
సరే, రేటింగ్స్ అన్ని పక్కన పెడదాం. అసలైన ప్రశ్న ఒక్కటే, ఇంతకీ ఈ సినిమా చూడొచ్చా లేదా?
అంటే మన సమయం, మనం పెట్టే డబ్బు, ఈ రెండింటికీ రాజాసాబ్ న్యాయం చేస్తుందా లేదా?
చూడండి, రివ్యూల ప్రకారమైతే ఇది అందరినీ మెప్పించే సినిమా కాదు. కేవలం ప్రభాస్ని స్క్రీన్ మీద చూడాలి, ఆయన కామెడీని ఎంజాయ్ చెయ్యాలి అనుకునే ఆయన డై హార్డ్ ఫ్యాన్స్కి బహుశా నచ్చచ్చు. కానీ ఒక మంచి హారర్ కామెడీ ఎక్స్పీరియన్స్ కోరుకునే వాళ్లకు మాత్రం నిరాశ తప్పకపోవచ్చు.
కాబట్టి డిసిషన్ తీసుకోవడం చాలా సింపుల్. కొన్ని మంచి family scenes, Prabhas screen presence ఇవి చూస్తే చాలు అనుకుంటే థియేటర్కి వెళ్ళొచ్చు. అలా కాదు, ఒక టైట్ స్క్రీన్ ప్లే, భయపెట్టే హారర్, నవ్వించే కామెడీ ఇలా అన్నీ కావాలి అనుకుంటే బహుశా ఈ సినిమాని స్కిప్ చేయడమే బెటరేమో.
చివరగా రాజాసాబ్ సినిమా మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఒక సినిమా ఫెయిల్ అయినప్పుడు ఆ భారాన్ని కథ మోయాలా లేక స్టార్ మోయాలా? ఎంత పెద్ద స్టార్ అయినా సరే ఒక బలహీనమైన కథని తన భుజాలపై మోసి గెలిపించగలరా? దీని గురించి ఒక్కసారి ఆలోచించాల్సిన విషయమే.